దయించినాడు.
రక్షకుడు దయించినాడట.
మన కొరకు పరమ రక్షకుడు దయించినాడట. గగనము నుండి దిగి ఘనుడు గబ్రియేలు దూత. గగనము నుండి దిగి ఘనుడు గబ్రియేలు దూత. తగినట్లు చెప్పే వారికి మిగులు సంతోష వార్త రక్షకుండు దయించినాడట. మన కొరకు పరమ రక్షకుండు దయించినాడట. వర్తమానము చెప్పి దూత వైభవమున పోవుచున్నాడు. వర్తమానము చెప్పి దూత వైభవమున పోవుచున్నాడు. కర్తను చూచిన వెనుక కాంతము విశ్రామమప్పుడు రక్షకుండు ఉదయించినాడట. మన కొరకు పరమ రక్షకుడు ఉదయించినాడట.
Hallelujah.
Merry Christmas.
Happy Christmas. Happy Christmas. Merry merry Christmas. Merry merry Christmas. క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను. యేసునాథునికి, యేసునాథునికి. ఈ సమయంలో వాక్యపఠనం చదువుకుందాం. లూకా సువార్త రెండవ అధ్యాయము మొదటి నుండి పద్నాలుగు వచనములు చదువుకుందాం. స్వాతి చదివి వినిపి.
లూకా సువార్త రెండో అధ్యాయము మొదటి నుంచి పద్నాలుగు వచనాలు చదువు. ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలెనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయెను. ఇది కురియోను సిరియా దేశమునకు అధిపై అధిపతి అయి ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజాసంఖ్య. అందరూ ఆ సంఖ్యలో వ్రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశములో గోత్రములోను పుట్టినవాడు గనుక అతనుకు భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి అయి ఉండిన మరియాతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలోనికి బెత్లెహేము అనబడిన దావీదు ఊరుకు వెళ్ళెను. వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలిచూలి కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనకు పశువుల తొట్టిలో పరుండబెట్టెను. ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో నుండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహాసంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు.
చాలు. తరంగిణి గారు ప్రార్థనలో నడిపిస్తారు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవా. మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రి, నీ బంగారు పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించున్నాను నాయన. ప్రభా దేవా, నాయనా, ఈ దినమున ప్రభా మమ్మల్ని ప్రార్థనలో సమకూర్చినందుకు నీకు స్తోత్రములు చెల్లించుచున్నాను దేవా. గొప్ప దేవుడు, సర్వోన్నతుడు, సర్వాధికారు నాయన, నీ పండుగ నాయన, నీ పుట్టిన దినముల వేడుకలు జరుపుచుండగా నీ పరిశుద్ధాత్మ తోడుగా ఉంచమని అడుగుచున్నానయ్యా నాయన. మరి ముఖ్యంగా నాయన పూర్ణరాజు గారి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించిన నాయన ప్రభా, వారి బిడ్డలను, వారి నాయన వారి కుటుంబ సభ్యులందరినీ ఇప్పుడు ప్రభా దీవించి ఆశీర్వదించమని అడుగుచున్నాను నాయన. అనేకమైన బిడ్డలు ప్రభా ఈ క్రిస్మస్ సందర్భంగా నాయన ఈ కుటుంబానికి అనేకమైన దీవెనలు ఇవ్వాలని అనేకమైన బిడ్డలు వచ్చి ఉన్నారయ్యా. ప్రతి ఒక్క బిడ్డ దీవె బిడ్డ దీవెనలు ఆ కుటుంబానికి దయచేయమని ప్రభా, వారి ఆలోచనలు యావత్తు నూతన సంవత్సరంలో సఫలము చేయమని ప్రభా నాయన ఈ కుటుంబానికి నీ మెండైన ఆశీర్వాదములు దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
జాన్ గారు చిన్న ప్రార్థన చేస్తారు.
పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, కృపామయుడా, దయమయుడా, మీకు ఉన్నతమైన మీ శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తోత్రాలు ప్రభా. గతించిన దినాలన్నీ మీ కృపారక్షణలో కాపాడిన ప్రభా, ఇది ఈ రోజు నా ప్రభా, క్యారస్ రోజు నా ప్రభా, రెండవ రోజుగా నా ప్రభా, మీ కృపలో నా తండ్రి చిరంజీవి గారు, నన్ను బేబీ గారు, అలాగే నేను పూర్ణరాజు గారి యొక్క కుటుంబాన్ని దర్శించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు. కూడి వచ్చిన ప్రతి బిడ్డని పేరు పేరున మీరు దీవించి ఆశీర్వదించి మీ కృపలో వర్ధిల్ల చేయమని కోరుతున్నాను తండ్రి. మాకు అందరికీ ఏక మనసు, ఏక హృదయాన్ని దయచేసిన మీ సంఘాన్ని బలపరిచే విధంగా మమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించమని కోరుతున్నాను తండ్రి. ముఖ్యంగా ఈ కుటుంబాన్ని, కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డని పేరు పేరున మీరు దీవించి ఆశీర్వదించి మీ కృపలో వర్ధిల్ల చేయమని దేవా, నిజమైన క్రిస్మస్ను మా జీవితాల్లో మీరు అనుగ్రహించి నడిపించమని కృప చూపమని సమస్త మహిమా ఘనత ప్రభావాలు మీ నామానికి ఆరోపించుకుంటూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి పొందుకుంటున్నామా ప్రియ పరలోక తండ్రి.
పీటర్ గారు ఆశీర్వాదం.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము పూర్ణరాజు గృహ సభ్యులందరికీ, వారి తోబుట్టువులకును, వారి బంధుమిత్రులందరికీ, ఈ యొక్క బిల్డింగ్ ఉంటున్నటువంటి వారందరికీ వారి వెలుగులాగున సదాకాలము తోడైండి నడిపించును గాక.
అందరికీ వందనాలు.
Happy Christmas, Merry Christmas, Happy Christmas. జై బోలో యేసు మహారాజుకి, రాజుల రాజుకి, ప్రభుల ప్రభుకి, యేసయ్యకి. ఆమేన్.
ఆమేన్.
ఆంటీ.
హాయ్.
ఇంకా రెండు బిల్డింగ్లు ఉన్నాయి మాకు.
చాలా చోట్లకి వెళ్ళాలి.